అందరికీ నమస్తే. ఈ ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు టీడీపీ కంటే మెరుగ్గా పరిపాలించామని, టీడీపీ కంటే మెరుగ్గా సేవలు అందించామని గొప్పలు పలుకుతున్నారు. ఈ మన జగన్మోహన్ రెడ్డి గారు ప్రచార సమయంలో బాదుడే బాదుడు అంటూ ఆర్టీసీ బస్సులు ఛార్జీలను బాదుడే బాదుడు బాదుడే బాదుడు అని చెప్పి డైలాగుల మీద డైలాగులు కొట్టారు. గత టీడీపీ హయాంలో అరవై ఎనిమిది పైసల నుంచి ఎనభై నాలుగు పైసల వరకు ఛార్జీలు పెంచితేనే బాదుడు అని చెప్పిన జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ఏకంగా ఒకటి పాయింట్ ఇరవై నాలుగు పైసలు పైచులకు ఈరోజు ఛార్జీలు పెంచారు. మూడు సార్లు ఈయన గారు ఆర్టీసీ బస్ ఛార్జీలు పెంచి ప్రజలను బాదుడే బాదుడు కార్యక్రమంలో ఈయనే ప్రధానంగా ఉండి ఈ ప్రభుత్వంలోనే ఉండి ఛార్జీలే పెంచేసినారు. ఇప్పుడు పేద మధ్యతరగతి వాళ్ళకు ఎక్కడికైనా వేరే ఊర్లకు వెళ్ళాలన్నా, ఎక్కడికైనా టూర్లకు వెళ్ళాలన్నా వాళ్ళు మీలాగా ఏసీ కార్లలోనో లేకపోతే ఎక్కడైనా వేరే దగ్గర తిరగలేరు. వాళ్ళకు బస్సు ప్ర ప్రయాణమే వాళ్ళకి ప్రామాణికం, బస్సు ప్రయాణంలోనే వాళ్ళు వెళ్తారు. అలాంటి వాళ్ళకు కూడా మీరు బాదుడే బాదుడు అని చెప్పిన డైలాగులు ఈరోజు ఏమయ్యాయి అవి? మీరు పాత బస్సులన్నీ తీసేయకుండా పాత పన్నెండు లక్షల కిలోమీటర్లు ఏవైతే తిరుగుతాయో అవన్నిటిని షెడ్డుకు పంపించి కొత్త నూతనంగా కొత్త బస్సులు అనేవి తీసుకొని రావాలి. కానీ ఇక్కడ పన్నెండు లక్షల బస్సులు పన్నెండు లక్షల కిలోమీటర్లు ఏవైతే పైచిలుకు ఏ బస్సులు అయితే తిరిగాయో వాటిని షెడ్డుకు పంపించకుండా వాటికి రంగులేసి మళ్ళీ అవే బస్సులే తిప్పుతున్నారు. అట్లాంటి నాలుగు వేల పైచిలుకు మన రాష్ట్రంలో ఈరోజు బస్సులు తిరుగుతున్నాయి. చాలా వరకు కొన్ని కొన్ని స్టీరింగ్లు పట్టేయడం, కొన్ని కొన్ని బ్రేకులు ఫెయిల్యూర్ అవ్వడం, చాలా వరకు ఘోరాలు, యాక్సిడెంట్స్ వీటి వల్లే జరుగుతున్నాయి. మీరు ఎలా ఉందంటే కొత్త బస్సులు పెట్టుకోకుండా పాత బస్సులకి రంగులు ఆర్భాటాలు వేసి తిప్పుతున్నారు. ఇది ఒక అతను ఎవరో ఆవు పాలు కావాలంటే దున్నపోతుకి తెల్ల పెయింట్ కొట్టి ఇవే ఆవు పాలు పితుక్కోపో అనే రేంజ్లో మీరు ఈరోజు దీన్ని చెప్తున్నారు తప్పనిచ్చి ఆర్టీసీకి మీరు చేసింది ఏమీ లేదు. మీరు ఎంప్లాయీస్ని పర్మనెంట్గా మేము చేశాము, మేము గవర్నమెంట్లో విలీనం చేశామంటున్నారు. సరే, మీరు విలీనం చేశారు, వాళ్ళకి జీతాలు ఏమైనా పెరిగాయా? వాళ్ళకి జీతాలు పెంచకుండా కేవలం వాళ్ళకున్న రేషన్ కార్డులని, వాళ్ళకున్న సంక్షేమ పథకాలను రద్దు చేసి మీరు గవర్నమెంట్ ఎంప్లాయీస్ అని చెప్పేస్తే వాళ్ళు ఉన్న ఇబ్బందుల్లో ఇదో కొత్త ఇబ్బంది మీరు తయారు చేశారు తప్పనిచ్చి వాళ్ళకు అండగా మీరు ఎక్కడ నిలబడలేదు. ఇంకొకటి, ముఖ్యంగా ఆర్టీసీలో ప్రయాణించే ప్రయాణికులకైతే మీరు చేస్తున్నదే బాదుడే బాదుడు తప్పనిచ్చి ఇంకొకటి లేదు. ఇదే కాదు, మన మన ఆంధ్రప్రదేశ్లో ఎన్నో వ్యవస్థల్లో కూడా ఎన్నో ఎన్నో వ్యవస్థల్లో కూడా మీరు ఇలాంటి ఇబ్బందులకు గురి చేస్తున్నారు. మీ అందరినీ కూడా ప్రజలు గుర్తుపెట్టుకుంటారు. ఓటు వేసే రోజు మాత్రం మీకు బాదుడే బాదుడు. Thank you.